ఒక క్రైస్తవుడు తన జీవితంలో కేవలం ఒక సంఘానికే కట్టుబడి ఉండాలా, లేదా వేరే సంఘానికి వెళ్ళొచ్చా? అలా వేరే సంఘానికి వెళ్తే నరకానికి ఏమన్నా వెళ్ళిపోతామా? సో ఈ క్వశ్చన్కి దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారు మనకు సమాధానం ఇస్తారు.
మీరు ఎందుకు నవ్వుతున్నారు నాకు అర్థం అవ్వలేదు. చాలా మంచి ప్రశ్న కదా. జీవితాంతం ఒకే సంఘానికి వెళ్ళాలా, లేదా ఏదైనా కారణాన్ని బట్టి సంఘాన్ని మారిస్తే నీకు డైరెక్ట్గా నరకానికి వెళ్ళిపోతావా, పరలోకానికి వెళ్ళే అవకాశాలు లేవా? పరలోకానికి వెళ్ళడానికి బైబిల్ చెప్పిన సూచనలు కొన్ని ఉన్నాయి. మారు మనసు, రక్షణ అనుభవం, క్రీస్తు ప్రభుత్వ సహవాసం, ఇవన్నీ కూడా. అయితే రక్షించబడిన తర్వాత ఒక మంచి ఆధ్యాత్మిక లోతైన వాక్య అనుభవంతో నింపబడిన సంఘాన్ని వెంబడించడం చాలా చాలా ప్రాముఖ్యం. పౌలు భక్తుడు అదే అంటాడు, తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయం 15 వచనం మీరు చదివితే, జీవం కలిగిన దేవుని సంఘం అన్నాడు. అంటే నువ్వు ఏ సంఘాన్ని ఎంపిక చేసుకున్నా ముందు అందులో జీవం ఉందో లేదో చూడాలి, జీవం కలిగి ఉన్నారా లేదా. రెండవది, ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమై ఉన్నది. సత్యవాక్యం ఉన్నదన్నట్టుగా బోధిస్తున్నారా లేదా, ఏదైనా తంత్రాలు మంత్రాలు కలిపి చెరిపెడి బోధలు, ధనాపేక్షను కప్పుచ్చే బోధలు ఇలాంటివి ఏమన్నా అక్కడ ఉన్నాయా పరిశీలన చేయాలి. దేవుని వాక్యం ఎక్కడైతే విరివిగా దొరుకుతుందో ఆ వాక్య ఆధారితమైన సంఘంలో ఉన్నప్పుడు మొదటి కీర్తనలో ఉన్నట్టుగా నీటి యోరన నాటబడిన చెట్టు ఆకు వాడిపోకుండా తన కాలముందు ఏమవుద్దట, ఫలిస్తుంది. ఆకు వాడక తన కాలముందు ఫలించే చెట్టులా ఉంటారని. అయితే గమనించండి, కొన్ని సంఘాలు, అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్న విచారం ఏంటంటే, కొన్ని సంఘాల్లో వాక్యం లేదు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు అక్కడ ఉండదు, రాజకీయాలు, గందరగోళాలు, తన్నుకోవడాలు, కొట్టుకోవడాలు, కానుకల కోసం దెబ్బలాడుకోవడాలు, ఆ తర్వాత రకరకాల కార్యక్రమాలు ఇవన్నీ కొన్ని చోట జరుగుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు సమాధానానికే కర్త కానీ అల్లరికి కర్త కాడు. అందును బట్టి అందులో దేవుడు లేడు అని చెప్పడం పెద్ద కష్టమేం కాదు, అది ఎవరినో నిందించడం కాదు. ఎక్కడైతే దేవుని వాక్యం పుష్కలంగా అందుతుందో, పరిశుద్ధాత్మ దేవుడు సంచరిస్తున్నాడో, సూటిగా నీకు దేవుని వాక్యం నీ హృదయానికి తాకుతుందో అలాంటి జీవం గల సంఘంలో నాటబడాలి. ఇప్పుడు సంఘాల్లో కొన్ని విధానాలు ఉంటాయి. ఒక్కో సంఘంలో ఒక విధానం ఉంటుంది, ఇంకో సంఘంలో ఇంకో విధానం ఉంటుంది. విధానాలు వేరు, డాక్ట్రిన్ వేరు. దైవికమైన సిద్ధాంతాలు, దైవికమైన అనుభవాలు అవన్నీ ఒక పునాది లాంటివి, వాటిని ఎవరూ మార్చలేరు. కానీ విధానాలు కొన్ని ఉంటాయి. కొంతమంది అంటారు, మా సంఘంలో అందరూ కింద కూర్చుంటామంటే మేము ఎంత హంబుల్లో ఉండి అంటారు చాలామంది. కింద కూర్చోవడం మాత్రమే హంబుల్నెస్ కాదు, వాళ్ళకున్న సౌలభ్యం అలాంటిది. కూర్చోవాలనుకుంటే ఎవరైనా కింద కూర్చోవచ్చు, లేదా కుర్చీలో కూర్చున్నంత మాత్రాన నువ్వు పరలోకానికి వెళ్ళవని బైబిల్ ఎక్కడ లేదు. అందులో ఎప్పుడు నేను చెబుతాను, ఎసెన్షియల్స్ అండ్ నాన్ ఎసెన్షియల్స్, చేయాల్సినవి ప్రత్యేకమైన కొన్ని ఉన్నాయి. కొన్ని ఆ కల్చర్ని బట్టి, ఆ ప్రాంతాన్ని బట్టి, లేదా సంఘ నాయకత్వాన్ని బట్టి కొన్ని విధానాలు మార్పు ఉంటుంది. మా సంఘంలో అందరూ తెల్ల బట్టలు వేసుకుంటారు కాబట్టి మేము పరలోకానికి వెళ్తామంటే, మరి మాలాంటి నల్ల సూట్లు వేసుకున్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి?
తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు నేను అంటలేదు. That's a dressing style. అందును బట్టి తెల్ల బట్టలు వేసుకుంటేనే పరలోకానికి వెళ్తాం అన్నది సరైన పద్ధతి కాదు. ఒక ఏరియా ఉంది, పేరు చెప్పను కానీ అందులో ఒక ఆయన ఏమంటాడంటే, మా సంఘానికి వచ్చే పురుషులే ఒక్కరు కూడా మీసాలు ఉండకూడదు అన్నాడు ఆయన. మీసాలు ఉంటే ఎక్కడికి వెళ్ళరట పురుషులు? బైబిల్ ఎక్కడైనా నీకు మీసం ఉండొచ్చు, నువ్వు పరలోకానికి వెళ్ళవని ఉందా బైబిల్ ఎక్కడైనా? లేదా. సో కొన్ని సంఘ విధానాలు కొన్ని ఉంటాయి, వాటిని మనం అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ దేవుని వాక్యం ఉన్నదన్నట్టుగా బోధిస్తున్నారా లేదా, నీ ఆత్మ ఫలవంతంగా ఉందా లేదా, మనస్ఫూర్తిగా నువ్వు దేవుని ఆరాధించగలుగుతున్నావా లేదా, అలాంటి యోగ్యమైన సంఘాన్ని వెంబడించగలిగితే నీ ఆత్మకు క్షేమం ఉంది, నువ్వు పురుకొల్పబడతావు, రేపబడతావు, ఆత్మలో ఉద్యమపడతావు, అనేక మంది దీవెనకరంగా ఉంటావు. నాన్నగారు చెబుతుంటే చాలా మంచి ఎగ్జాంపుల్స్. ఒక కట్టెలు ఒక చోట పెట్టి వెలిగించినప్పుడు ఆ వెలుగుతున్న లేదా మండుతున్న కట్టెల్లో ఒక ఆరిపోయిన కట్టె పెడితే అది కూడా ఏమవుతుంది? మండుతుంది. ఈ కట్టెలన్నీ వాటిని ఏం చేస్తుంది? వెలిగిస్తాయి. అది ఆరిపోయిన కట్టెలన్నీ చోట మళ్ళీ ఇంకో ఆరిపోయిన కట్టెని పట్టుకెళ్ళాం అనుకోండి, ఇది ఇంకోటి జాయిన్ అవుతుంది తప్ప అక్కడ ఉపయోగం లేదు. అన్ని సంఘాలు సరైనవి కాదు. కొన్ని సంఘాలు వాక్య వ్యతిరేకమైన సంఘాలు ఉన్నాయి, దేవుని వాక్యాన్ని ప్రక్కన పెట్టిన సంఘాలు. అలాంటివి మానుకోవడంలో ఇబ్బంది ఏమీ లేదు, మీరు ఎవ్వరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అక్కడ జీవం లేదు, దేవుని వాక్యం లేదు, వాక్య నడిపింపు లేదన్నప్పుడు better move to a wonderful church where you will receive God's word. దేవుని వాక్యం ఎక్కడైతే నీకు లభిస్తుందో ఆ సంఘానికి వెళ్ళడం పొరపాటేం కాదు. అలా అని చెప్పి సేవకులను ద్వేషించమని నేను చెప్పట్లేదు. దేవుని సేవకుల కోసం ప్రార్థన చేద్దాం, వారు దేవుని కృపలో ఇంకా బలంగా వాడబడాలని ఆశిద్దాం. చాలా డిప్లొమాటిక్గా చెప్పాను, ఇంకా డీటెయిల్గా కావాలంటే పర్సనల్గా కలవండి, చాలా విషయాలు చెబుతాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక.